హాయ్, హలో, నమస్తే, DELHI CARS SIDDIPET. ఈరోజు మనము బ్రీజా 2018 VDI optional అండి. ఈ కారు డెలివరీ చేయడానికి నల్గొండ పోలీస్ డిపార్ట్మెంటు సార్ వారు డ్యూటీలో ఉండడం వల్ల నేనే స్వయంగా తీసుకెళ్తున్నా. చాలా బాగుందండి. బ్రిడ్జి మీద వెళ్తున్నాం. ఇది నల్గొండ రోడ్డు. మనం జనగాం నుంచి వయా జనగాం నుంచి వెళ్తున్నాం. చాలా అంటే చాలా బాగుంది లొకేషను. వెహికల్ కూడా మంచి మైలేజ్ వస్తుంది మనకు. 21+ మైలేజ్ వస్తుంది. మైలేజ్ కూడా చూసుకోవచ్చు మీరు. 21+ మైలేజ్ అయితే వస్తుంది. అది హైవేలో 120 స్పీడ్లో. అది మనకు 24, 25. ఏసీ కూడా చిల్లు, చాలా చిల్లు వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది బ్రీజా అండి. మీకు మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది. మైలేజ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఉన్న వెహికల్లో లగ్జరీ అంటే ఫ్యామిలీ కోసం, చిన్నపిల్లలు నేర్చుకోవడానికి, డ్రైవింగ్ నేర్చుకోవడానికైనా ఫ్యామిలీ కోసం బాగుంటుంది కారు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. మనం తక్కువ రేటుకి ఇచ్చినామండి. డిపార్ట్మెంట్ మన వాళ్ళు వచ్చి నిన్న సిద్దిపేటకు వచ్చి కారు చూసుకున్నారు. చూసుకున్న తర్వాత నచ్చింది. రేటు కాడ మేము అన్న కాడికి కాకుండా నేను పడ్డదానికి కొద్దిగా కమిషన్ తీసుకొని కారు ఇవ్వడం జరిగింది. వెహికల్ కండిషన్ చూసుకున్నారు. అది సర్వీస్ రికార్డు పెట్టినాం అన్ని. ఫస్ట్ ఓనర్ వెహికల్. చాలా అంటే మంచి కండిషన్లో ఉంది. ఇప్పటివరకు కూడా మనకున్న ఈ సన్ ప్యాడ్ ఉన్న కవర్ కూడా తీయలేదు. అంత నీట్గా మెయింటైన్ చేసారు. ఓకే అండి, thank you for watching DELHI CARS SIDDIPET. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.